Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి యాభై నాలుగో భాగాన్ని వినేద్దాం. ముహూర్తం టైం దగ్గర పడే కొద్దీ ఆద్య గుండె మామూలుగా కొట్టుకోవడం లేదు. మిర్రర్లో తను తాను చూసుకుంది. ఒంటి నిండా నగలు, కానీ ముఖంలో నవ్వు లేదు. అసలు ఏం జరుగుతుందో అన్న టెన్షన్ అంతకంతకు ఎక్కువైపోతుంది. ఏమైందమ్మా, ఏదో ఆలోచిస్తున్నావు? భయంగా ఉంది తాతయ్య. భయం ఎందుకమ్మా? ఆర్కే బావ రాలేదు. ఇటు చూస్తే బావ ఏమి ఏం కాదన్నట్టుగా కూల్గా ఉన్నాడు. నాకైతే భయంగా ఉంది తాతయ్య. ఏది జరిగినా అంతా మన మంచికే, నువ్వు మాత్రం అస్సలు భయపడకు. అదరుతోనే నీ పెళ్లి జరిగేది. కానీ అమ్మ, ఇంకా అవేమీ ఆలోచించుకు, నువ్వు సంతోషంగా ఉండు. ముహూర్తం టైం అవుతుంది, నువ్వు రెడీగా ఉండు. సరే తాతయ్య. జగదీష్ గారు వెళ్ళగానే ఆద్య ఆదరు రూమ్కి వచ్చింది. పెళ్లి బట్టల్లో ఎంత అందంగా ఉన్నాడు. చెవి దగ్గర బ్లూటూత్ సరిచేసుకుని చాలా సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్నాడు. నేను అనుకున్న టైంకి నాకు డీటెయిల్స్ తెలియాలి, లేదంటే అందరినీ చంపి పడేస్తాను అన్నాడు. సార్ సార్ సరే సార్ అని అవతల బాడీగార్డ్స్ కాల్ కట్ చేయడంతో అసహనంగా రూమ్లో అటు ఇటు తిరుగుతున్నాడు. అతని దగ్గరకు వచ్చిన ఆద్య, ఏమైంది బావా, కంగారుగా ఉన్నావు? ఏం లేదే అంటూ విసుగ్గా ఫేస్ పక్కకు పెట్టాడు. ఈ టైంలో నువ్వు ఇలా ఉంటే నాకు భయంగా ఉంది బావా. అది కాదే, నేను ఒక ప్లాన్ చేశాను, అది అన్నయ్య కూడా చెప్పలేదు. సక్సెస్ అవుతుందా లేదా అని. అంతా నేను అనుకున్నట్టే జరిగితే బాగానే ఉంటుంది, లేదంటే అంతా తలక్రిందులవుతుంది. ఆద్య దేవా కోసం ఆలోచిస్తూనే గోర్లు కొరుక్కుంటూ, సేమ్ బావా, నా ఫీలింగ్ కూడా అంతే బావా. నువ్వేం ప్లాన్ వేశావో తెలియదు, కానీ నాకు మాత్రం చాలా భయంగా ఉంది. ఆ దేవా తన కూతురునిచ్చి నీకు పెళ్లి చేస్తే నిజంగానే నేను చచ్చిపోతాను, నా వల్ల కాదు అంది. అసలే తిక్కలో ఉన్న అదరుకి ఆద్య మాటలకి ఎక్కడలేని చిర్రొచ్చి, నీ అది నోరా లేదంటేనా అని బూతులు మింగేసి, ఒసేయ్ నాకు కానీ తిక్కరా నీకు, లేదంటేనా? ఆద్య బాధగా చూసి, చంపేస్తావా అంది. అవునే, నిజంగానే చంపేస్తాను, డౌట్ ఏం లేదు. ఏ టైంలో ఎలా మాట్లాడాలో కూడా తెలీదా నీకు? నువ్వు ఇంకోసారి చస్తానని పిచ్చి మాటలు మాట్లాడావంటే నేనే ఆ లాస్య మెడలో మూడు మూలు వేసేస్తాను, అర్థమవుతుందా? వేస్తే చూస్తూ ఊరుకుంటానా? ఇద్దరికిద్దరైపోద్ది. అయినా నైట్ నుంచి ఎక్కడికి వెళ్ళావు, అసలు నువ్వు ఏం చేస్తున్నావో చెప్పు బావా, నాకు చాలా టెన్షన్గా ఉంది. ఇంతలో ఆధార్ ఫోన్కి ఏదో మెసేజ్ రావడంతో, ఏయ్ చుప్, కాసేపు గమ్మునుండవే అని మెసేజ్ చూసి ఆ మెసేజ్కి వెంటనే రిప్లై ఇచ్చి రిలాక్స్గా ఊపిరి తీసుకుని వదిలాడు. ఆద్య కోపంగా ఆధార్ వైపు చూసి, కనీసం కంగారుతో చూస్తున్నానని పట్టించుకోకుండా ఫోన్ చూస్తున్నాడు. ఛ, అనవసరంగా వీడి దగ్గరకు వచ్చి బాధపడుతున్నాను చూడు, వీడు నిజంగానే క్రాక్ గాడు, ఏం చేస్తాడో చేసుకొని, అయినా నాకెందుకు, ఆ దేవాగాడు అక్కడ రెచ్చిపోతుంటే వీడేమో ఫోన్ చూసుకుంటున్నాడు అనుకుని బాధగా తన రూమ్కి వెళ్తుంటే ఆమె చేతిని పట్టుకుని, ఏంటే మనసులో ఈ కంత్రిగాడి గురించి బూతులు తిట్టుకొని కనీసం సారీ చెప్పకుండా ఊపుకుంటూ రూమ్కి వెళ్తున్నావు, ఏంటి సంగతి, ఓవర్ చేస్తున్నావు అన్నాడు. నేను కాదు, నువ్వు చేస్తున్నావు, నీకోసం వచ్చాను చూడు, నాది బుద్ధి తక్కువ, వదులు చెయ్యి అంది. వదలను. ఆద్య కోపంగా వెనక్కి తిరిగి, నీకు నా ఫీలింగ్స్ అవసరం లేదు, కానీ ఫోన్ మాత్రం కావాలి.
ఉష్, అసలు ఏంటి నువ్వు ఇప్పుడు నీ మొగుడు మండపంలో ఒక రచ్చ చేయాలని చూస్తుంటే నువ్వేంటి పట్టించుకోవటం లేదంటావు? ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకుని, నీకోసమే కదే కుర్రాడు ఇంతగా అల్లాడుతుంది, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోవే అన్నాడు. అర్థం చేసుకున్నాను కాబట్టి నీ దగ్గరకు వచ్చాను, నాకు భయం వేస్తుంది అంటే కనీసం ధైర్యం చెప్పడం మానేసి ఫోన్ పట్టుకుంటే నాకు మండదా? మండపంలోని అందరి ముందు నీకు మర్చిపోలేని ధైర్యాన్ని ఏంటి జీవితాంతం నీకు తోడుగా ఉంటానని భరోసా ఇస్తాను. అప్పటి వరకు ఈ పెదవులు బిగించడం మానేసి విచ్చుకునేలా చెయ్యి. నీ పెదవులపై నవ్వు చూస్తేనే నీ బావకి ధైర్యం ఏంటి అర్థమైందా? అదరు మాటలు ఎక్కడో తేడా కొడుతున్నాయి ఆద్యకి. ఇంతలో ఎవరో డోర్ కొట్టడంతో అత్తయ్య అనుకుంటా, నువ్వు ముందు నీ రూమ్కెళ్ళు అన్నాడు. బావా నేనున్నాను కదా, నువ్వెళ్ళు అని ఆద్యని రూమ్లోకి తోసి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా మహాదేవ్ దేవాలను చూసి, టైం అవుతుందిరా పద, పెళ్లి మండపం దగ్గరికి వెళ్ళాలి. సరే నాన్న అని దేవా వైపు చూసి, ముసలోడు చాలా సంతోషంగా ఉన్నాడు, ఒక గంట తర్వాత వీడి ఫేస్ చూడాలి, అప్పుడుంటుంది ఎక్కడలేని సంతోషం అనుకున్నాడు. రా అల్లుడు, దగ్గరుండి మండపం దగ్గరికి నేనే తీసుకుని వెళ్తాను అన్నాడు. మీ ముచ్చట నేనెందుకు కాదంటాను మావయ్య, పదండి. మహాదేవ్ నవ్వి వెనక్కి తిరిగాడు. ఆద్యని తీసుకుని యామినిని వచ్చి, ఏంటన్నయ్య ముహూర్తం టైం దగ్గర పడినా వాడు ఇంకా రాలేదు, నాకు భయంగా ఉందన్నయ్య అంది. వాడు నాకు మాటిచ్చాడు అమ్మ, ముహూర్తం టైంకి వస్తానని, నాకు నమ్మకం ఉంది, వాడు ఖచ్చితంగా వస్తాడు. కానీ యామినికి ఏదో మూలన భయంగానే ఉంది. ఒకవేళ ఆర్కే రాకపోతే పందిట్లో పరువు కాదు, తన కూతురు జీవితం నవ్వుల పాలవుతుందని. యామిని చెప్పన్నయ్యా. ఏంటిమ్మా ఏదో ఆలోచిస్తున్నావు? భయంగా ఉందన్నయ్య, ఆర్కే రాకపోతే. నాకు తెలుసుమా, అనుకున్న ముహూర్తానికి ఆర్కే రాకపోయినా రెండు గంటల తర్వాత మరో ముహూర్తం ఉంది. పంతులు గారితో నేను మాట్లాడాను, వాడు అనుకున్న టైంకి రాకపోయినా తర్వాత ముహూర్తానికైనా ఈ ఇద్దరి పెళ్లి నేను జరిపిస్తాను. ఆ మాటకి యామినికి మనసు కాస్త కుదుట పడుతుంది. అన్నయ్య చెప్పింది బాగుంది, గంటలో ఆర్కే రావడానికి లేట్ అయినా ఆ తర్వాత అన్నయ్య చూసిన ముహూర్తానికే పెళ్లి జరిపించవచ్చు అనుకుని సంతోషంగా నవ్వి ఆద్యాని మండపం దగ్గర తీసుకుని వెళ్ళింది. మహాదేవ్ మాటలు విన్నాక ఆద్యాకి భయం వేసింది. మండపంలో కూర్చుని లాస్య పూజ చేస్తూ ఉంది. ఆమె ముఖంలో సంతోషం అస్సలు లేదు. జరిగిందంతా చూస్తున్న సుహా, సౌమ్యకి, జగదీష్ గారికి అందరికీ టెన్షన్గానే ఉంది, అసలు ఈ అదరు ఏం చేస్తాడా అని. లాస్య పక్కన కూర్చుని ఎంతో బుద్ధిగా ఏం తెలియని అమాయకుల్లా పంతులు గారు చెప్పినట్లు పూజ చేస్తున్న అదరుని చూడగానే మండపం దగ్గరికి వచ్చిన ఆద్యాకి ఏడుపు తన్నుకొచ్చింది. జయరాం టెన్షన్గానే ఉన్నాడు, అసలు ఏం జరుగుతుందా అని. ఆర్కే బావ రాగా నేను పెళ్లి పీటల మీద కూర్చుందుగాని సరేనా? తల్లి మాటలకి అలానే అని తల ఊపి కంటి నిండా నీళ్లతో అదరు వైపు చూసింది. ప్రపంచంతో నాకు సంబంధం లేదన్నట్టు ఉంది అతని తీరు. దేవా నవ్వుతూ గర్వంగా ఆద్య వైపు అలానే సుహా వైపు చూస్తాడు.
ఆద్య అలానే చూసింది కోపంగా. కాసేపటికి పంతులు గారు అదర్వ్ని లాస్యాని బట్టలు మార్చుకోమనడంతో ఇద్దరూ పైకి లేచి బట్టలు మార్చుకోవడానికి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్లారు. తను అనుకున్నది జరగబోతుందన్న ఆనందంలో దేవా సంతోషానికి అవధుల్లేవు. కోరుకున్నవాడు కళ్ళ ఎదురుగానే మరో అమ్మాయి పక్కన కూర్చుని పెళ్లికి సిద్ధమయ్యేసరికి ఆద్యాకి ఎక్కలేని దుఃఖం. అందరూ టెన్షన్తోనే ఉన్నారు. ముహూర్తం టైం దగ్గర పడుతుందని దేవా అదరు రూమ్ని తడుతూ ఉన్నాడు. కానీ అదరు ఎంతకీ డోర్ తీయకపోవడంతో దేవాకి అనుమానం వచ్చి మండపం దగ్గరకు వచ్చాడు. ఆద్య సుహా పక్కన బాధగానే కూర్చునుంది. ఎందుకో మళ్ళీ అనుమానం వచ్చి అదరు రూమ్కెళ్ళాడు. అదర్ అదరు అంటూ గట్టిగా అరిచాడు దేవా. ఆ అరుపులకి జైరామ్, మహాదేవ్, జగదీష్ ముగ్గురు వచ్చారు. ఏమైంది దేవా? అదరు లోపల లేడు. మహాదేవ్ పాటు అందరూ షాక్ అయ్యారు. ఏంటి నువ్వు మాట్లాడేది? అదరు లేకపోవడం ఏంటి? అదరు అదరు ఈసారి మహా పిలిచాడు. అయినా అదరు డోర్ తీయలేదు. దేవాకి కోపం వస్తుంది. ఆద్య చూస్తే బయటుంది. మరి అదరు ఏమైనట్టు? ఇలా కాదని తన బలమంతా ఉపయోగించి డోర్ని తన్నాడు. డోర్ బద్దలవ్వలేదు కానీ దడేల్మనిగా ఒక్కసారిగా తెరుచుకుంది. రూమ్లో అదరు లేడు. మహా కంగారుగా లోపలికొచ్చాడు. అదర్ అదర్ అని గట్టిగా అరిచాడు. వాష్రూమ్ డోర్ కూడా ఓపెన్ చేశాడు. అయినా అదరు పలకలేదు. దేవాకి కోపంగా కోపం మామూలుగా రాలేదు. వెనక్కి తిరిగి అందరి వైపు చూశాడు. ఆద్య జగదీష్ గారి పక్కనే ఉంది. కానీ అదరు ఏం చే ఏమయ్యాడో అర్థం కాక మహాదేవ్ వైపు కోపంగా చూశాడు. మళ్ళీ నువ్వు మాట తప్పావా మహా? ఏం మాట్లాడుతున్నావు దేవా? నేను మాట తప్పడం ఏంటి? మీ చెల్లెలి విషయంలో జరిగిందే ఇప్పుడు మళ్ళీ జరిగింది. నీ కొడుక్కి పెళ్ళి ఇష్టం లేకపోతే చెప్పాలి, కానీ ఇలా ఎవరికి చెప్పకుండా పారిపోవటం కరెక్ట్ కాదు. దేవా మాటలకి సుహా ఆలోచిస్తూ మహా వైపే చూసింది. మన అబ్బాయి అలాంటి వాడు కాదు మహా. దేవా మాటలు నమ్మకు, వాడు పారిపోయే రకం అస్సలు కాదు చూపులతోనే సైగలు చేస్తుంది. మహా అలానే సుహా వైపు చూశాడు. ఆద్యాకి మాత్రం ఏడుపు ఆగటం లేదు. అనుకున్నది ఒకటైంది, ఒకటిగా ఉన్నది తన పరిస్థితి. బావ ఎక్కడికెళ్ళాడు? పారిపోడు బావ, ఏదో చేస్తున్నాడు. అసలు ఏం చేస్తున్నాడు? రేయ్ కంత్రి, తొందరగా కనిపించరా, లేదంటే నా మైండ్ పని చేయదు అనుకుంది. లేదు దేవా, నా కొడుకు అలాంటి వాడు కాదు. వాడు ఎందుకు పారిపోతాడు? ఏదైనా విషయం ఉంటే తన ధైర్యంగా చెప్తాడు. తన విశ్వరూపం బయట పెట్టాలని ఉంది దేవాకి, కానీ కరెక్ట్ కాదని చాలా మటుకు తన కోపం తగ్గించుకుని అదరు కోసం ఆలోచించాడు. వీని తక్కువ అంచనా వేయకూడదు, ఏదైనా చేస్తున్నాడు. వాడి గట్స్ ఏంటో నాకు తెలుసు. ఏదైనా ఉంటే ఇక్కడే చేస్తాడు కదా, లేదంటే పరిస్థితులు అనుకూలంగా లేవని ఆద్యతో తన పెళ్లి జరగదని నిజంగానే పారిపోయాడా? ఇలా రకరకాల ఆలోచనలతో దేవా మైండ్ డిస్టర్బ్ అయింది. మహా వెంటనే అదర్వికి కాల్ చేశాడు. కానీ స్విచ్ ఆఫ్ రావడంతో దేవా కోపంగా, చాలు మహా, చేసిన నాటకాలు చాలు. నేనంటే ఇష్టం లేనప్పుడు నన్ను వదిలించుకోవచ్చు కదా, ఎందుకు స్నేహం అని పేరు చెప్పి ప్రతిసారి ఇలా అందరి ముందు అవమానిస్తావు? మీ చెల్లి ఇలానే చేసింది, ఇప్పుడు నీ కొడుకు పెద్ద పెద్ద తేడా ఏముంది? పిలిచి అవమానించటం అంటే ఇదేనా? అది కాదు దేవా. ఇంకేం చెప్తావు మహా, చెయ్యాల్సిందంతా చేశాడు కదా మీ అబ్బాయి, ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఏంటి? దేవా కోపంగానే మాట్లాడుతున్నాడు. గొడవ చూస్తున్న జైరామ్ ఆద్య చేతిని పట్టుకుని పక్కకు లాగి, మీ బావ ఎక్కడికెళ్ళాడు?
నాకు తెలియదు నాన్న, నాకంతా పిచ్చి పట్టినట్టుగా ఉంది, నిజంగానే బావ ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలియదు అంటూ ఏడుస్తూ చెప్పింది. నీకు చెప్పకుండా ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళినట్టు? కంగారు పడుకు దేవా, వాడు వచ్చేస్తాడు అని దేవాకి నచ్చ చెబుతూ ఉంటే దేవా కోపంగా మాట్లాడుతున్నాడు. ఇంతలో హలో మామగారు, ఏంటి మా నాన్నగారి మీద యుద్ధం చేస్తున్నారు? అదరు మాటకి అందరూ వెనక్కి తిరిగారు. అదరు అందరూ ఒకేసారి పిలిచారు. కానీ అదరు ఎవరి మాటలు పట్టించుకోకుండా నేరుగా దేవా ముందుకొచ్చి, ఏంటి వాయిస్ లేస్తుంది మా నాన్న మీదకి, ఎక్కడికి వెళ్ళావు అదర్? చెప్తాను నాన్న, ముందు దేవా అదే నాకు కాబోయే మామగారికి సమాధానం చెప్పని, అప్పుడు నీతో తీరుబాటుగా మాట్లాడతాను. చెప్పండి మామయ్య, ఏంటి గొడవ? పెళ్లి చేసుకోవా నా కూతుర్ని? ఎందుకు చేసుకోను, అందుకే కదా పెళ్లి కొడుకు గెటప్లో వచ్చింది. అదరు మాటలకి ఆద్యకి ఏం అర్థం కాక బాధగా మండపానికి జారబడి శూన్యంలో చూస్తుంది. అయితే పద లాస్యమడలో మూడు ములువై. నువ్వు చెప్పినట్లే అన్నీ చేస్తాను, కానీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు మామ, టికెట్ లేని సినిమా నీకు ఫ్రీగా కనిపిస్తుంది అని దేవా చిన్ పట్టుకుని లాస్య రూమ్ వైపుకి తిప్పాడు. అందరూ లాస్య రూమ్ వైపే చూశారు. పాప లాస్య, ఒకసారి బయటికి రామ్మా బంగారం, మీ నాన్న నీ పెళ్లి చూడాలంటున్నారు, ఆయన కోరిక తీర్చి రామ్మా బంగారు తల్లి. అదరు మాటకి అందరూ లాస్య రూమ్ వైపే రెప్పవేయటం మరిచి చూశారు. క్రిష్ చేతిని పట్టుకుని బయటకొచ్చింది లాస్య. ఆమె మెడలో పచ్చగా మెరుస్తున్న పసుపు తాడు చూడగానే అందరికీ మైండ్ బ్లాస్ట్ అయింది. దేవాకైతే నోట మాట రాలేదు. ఏకంగా తన కూతురు సైడ్ నుంచి అదరు నరుక్కొస్తున్నాడని అస్సలు ఊహించలేకపోయాడు. మహాదేవ్ నోట మాట రాక అలానే చూస్తుండిపోయాడు. మీ అల్లుడు బాగున్నాడు కదా, ఒకసారి చూసి తరించండి మామయ్య. దేవా మాటలు రాక అలానే చూశాడు. అదరు అమాయకంగా ఫేస్ పెట్టి, ఏమైంది మామయ్య, బీపీ డౌన్ అయిపోయిందా, నోట మాట రావటం లేదు? కొడుకు పెళ్లి ఈ రకంగా ఆగిపోతుందని ఊహించలేకపోయాడు మహాదేవ్. బాధగా అలానే గోడకి జారబడిపోయాడు. ఇంకా మిగిలిన అందరి పరిస్థితి చెప్పనవసరం లేదు. ఇదంతా చూస్తున్న పంతులు గారు కూడా షాక్ అయ్యారు. అందరూ షాక్లో ఉండడం చూస్తున్న అదరు, ఉఫ్, ఇప్పుడు వీళ్ళందరూ ఎప్పుడు స్ట్రోక్లో వస్తారు, ముహూర్తం టైం దాటిపోతుంది అనుకుని నేరుగా ఆద్య దగ్గరికి వెళ్ళాడు. ఆద్య, ఏదో లోకంలో ఉన్న ఆద్య అదర్ని చూడగానే ఎక్కలేని దుఃఖం వచ్చేసి, ఏమైపోయావురా అసలు, ఏమైపోయావు అంటూ ఏడుస్తూ అతని గుండెల మీద కొడుతూ ఉంటే ఆమె చేతిని గట్టిగా పట్టుకుని, పంతులు గారు ముహూర్తం టైం దాటిపోయిందా అని జయరాం వైపు చూశాడు. జయరాం నవ్వుతూ అదరు దగ్గరకొచ్చి, చెప్పాను కదా నీ పెళ్ళాం నీ ఇష్టం, మీ అత్తయ్య సంగతి నేను చూసుకుంటాను, వాళ్ళందరూ షాక్ నుంచి తేరుకోవడానికి టైం పట్టేలా ఉంది, నువ్వు కానిచ్చేయి, అల్లుడికి మరింత సపోర్ట్ చేశాడు జయరాం. ఇంతలో పంతులు గారు షాక్ నుంచి తేరుకొని ముహూర్తానికి రెండు నిమిషాలు ఉంది బాబు అన్నాడు. అవునా, ఏయ్ దా అని ఆద్య చేతిని పట్టుకుని మండపం దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే జరిగిన గొడవ చూసిన పంతులు గారు, బాబు ఈ అమ్మాయి మీ అన్నయ్యకి కాబోయే భార్య కదా అని ఎవరు చెప్పారు మీకు? మీతో మాట్లాడే టైం లేదు పంతులు గారు, ముందు పసుపు తాడు ఇవ్వండి, ఆ తర్వాత బోలెడు మాటలు మాట్లాడుకుందాం అని పసుపు తాడు తీసుకుని పంతులు గారు మంత్రాలు చదవడం, అది అది కూడా షార్ట్ కట్ సరేనా?
టైం లేదు పంతులు గారు, ఫాస్ట్గా మొదలు పెట్టండి అని ఆద్య వైపు చూశాడు. ఆద్య షాక్లోనే ఉంది. అదరు మాటలకి ఈ లోకంలోకి వచ్చిన అందరూ మండపం వైపు చూశారు. ఈసారి అందరికీ మతిపోయింది. దేవాకైతే నోట మాట రాలేదు. ఇంకా యమున పరిస్థితి చెప్పనవసరం లేదు. ఆమెలో కదలిక లేదు. ఇంచుమించు మహాపరిస్థితి కూడా అంతే. ఏయ్ ఈడియట్, మన పెళ్ళి ఈ లోకంలోకి రా అని ఆద్య తల మీద మొట్టి ఆమె మెడలో మూడు ముళ్ళు వేసి, ధైర్యం కావాలి అన్నావుగా, నీ గుండెల మీద అదే నేనిచ్చే ధైర్యం, ఆ పసుపు తాడే. జీవితాంతకాలం నేను పక్కన లేకపోయినా నీకు ధైర్యమే కాదు, ఈ అదరు ప్రేమను కూడా గుర్తు చేస్తుంది. ఆద్య సంతోషం పట్టలేక అదరు నుదుటిన గట్టిగా ముద్దు పెట్టుకుంది. ఆమె భుజం చుట్టూ చేయి వేసి మరింతగా హగ్ చేసుకుని, ఆ ముసలి నక్కోడికి దిమ్మ తిరిగిన బొమ్మ కనిపించి ఉంటుందిలే, లేదంటే ఈ అదరుతోనే పెట్టుకుంటాడా వాడు? దేవా అయితే నేను అదరు కుమార్ని, లెక్కలు తేలే వరకు ఎవ్వరిని వదలను అని నవ్వుతూ పంతులు గారి వైపు చూశాడు అదరు. పంతులు షాక్గా అలానే చూశాడు అదరు వైపు. ఏంటి పంతులు గారు అలా చూస్తున్నారు? నీకు కాబోయే భార్య మరొకరు మరొకరిని పెళ్లి చేసుకుంది, నువ్వేమో మీ అన్నయ్యకి కాబోయే భార్యని చేసుకున్నావు. నా జీవితంలో ఇలాంటి పెళ్ళిళ్ళు ఎప్పుడూ చూడలేదు నాయనా. కానీ అమ్మాయి వదులు బాబు, శోభనానికి ఇంకా టైం ఉందిలే. జయరాం నవ్వుతూ అదరుని చూసి ఎంతగానో ముసిరిపోయాడు. అవునా, అయితే ముందు మమ్మల్ని ఆశీర్వదించండి పంతులు గారు, మా ఫ్యామిలీ అంతా షాక్లో ఉన్నారులే, తేరుకోవడానికి టైం పట్టేలా ఉంది. జయరాంకైతే నవ్వు ఆగటం లేదు తన అల్లుడు మాటలకి. జయరాం నవ్వుతూ, అదరు నువ్వు మామూలుడి కాదురా, మొత్తానికి నా కూతురిని సొంతం చేసుకున్నావు అనుకున్నాడు. షాక్ నుంచి బయటకొచ్చిన మహాదేవ్ కోపంగా ముందుకొచ్చాడు. అదారు, అది పిలుపు కాదు, పెద్ద అరుపనే చెప్పాలి. జయరాం కంగారుగా బావా అన్నాడు. అసలేంట్రా నువ్వు చేసిన పని, కొంచెమైనా మతి ఉందా? మీ అన్నయ్యకి కాబోయే భార్య మెడలో నువ్వెలా తాళి కట్టావు? అదరు కూల్గా పైకి లేచి, నేను నా భార్య మెడలోనే కదా మూడు ముళ్ళు వేసింది అన్నాడు. రేయ్, అసలు నువ్వేం చేశావో నీకైనా అర్థమవుతుందా? ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకున్నాను, ఇందులో తప్పే ఉంది. ప్రేమించిన అమ్మాయా? అవును నాన్న, మీకు చెప్పాను కదా నేను ఒక అమ్మాయిని ప్రేమించానని, తనే నా భార్య ఆద్య అని ఆద్య భుజం చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కున్నాడు. ఏమ యామిని జరుగుతుంది అంతా కొయ్యి బొమ్మలా చూస్తుంది. తప్పు చేశావా ఆధార్? వాడేం తప్పు చేశాడు? వాడేం తప్పు చేయలేదే, ప్రేమించిన అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేశాడు అంతే కదా. నానా మీరేంటి వాడికి సపోర్ట్నా? సపోర్ట్ ఏంట్రా, నీకు ముందే చెప్పాను కదా పెళ్ళైన తర్వాత నా మనవల్ని ఒక్క మాట అన్నా ఊరుకునేది లేదని. నాకైతే అదరు చేసింది తప్పు అనిపించడం లేదు, నువ్వు చేసిందే తప్పు అనిపిస్తుంది. నేనేం తప్పు చేశాను నాన్నా? ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్పరా. నీకు కట్టుకున్న భార్య కంటే కన్న తండ్రి కంటే నీకు ఆ దేవాకిచ్చిన మాట ముఖ్యమా? నాన్నా అదేంటి నాన్న, నన్ను కన్న తండ్రి మీరు, మిమ్మల్ని మీ మాటని కాదని ఎందుకంటాను? సుహా మాటని కూడా కాదని ఎందుకంటాను? మీకు తెలుసు కదా నాన్న, దేవాకి మాటిచ్చానని, చెల్లి చేసిన తప్పు సరిదిద్దలేని కదా.
తప్పు చేసింది అది కాదురా నువ్వు, కోపంగా అన్నారు జగదీష్ గారు. జరిగిందంతా చూస్తున్న దేవా కోపం తట్టుకోలేక, షబాష్, చాలా బాగుంది జగదీష్ గారు, నీ మనవడు చేసింది తప్పైనా కూడా దాన్ని వెనకేసుకుని వస్తున్నారే. ఇంకా మీ అబ్బాయి ఇచ్చిన మాట తప్పి ఇప్పుడు ఏమో కొడుకును మందలిస్తున్నాడు. ఆపరా, నీ నోటి నుంచి మా తాతయ్య పేరు వచ్చినా సరే నిన్నక్కడికక్కడే నరికి పడేస్తాను. నీ కూతురు మనసులో కృష్ణున్నాడన్న సంగతి నీకు తెలిసి తెలిసైనా సరే నువ్వు తనని బెదిరించి నాతో పెళ్లికి ఒప్పుకునేలా చేశావు, అవునా? ఇంకా నిజం చెప్పాలంటే లాస్య కూడా నీ కూతురు కాదు. దేవా షాక్గా అదరు వైపు చూశాడు. ఏంటి నాకెలా తెలుసనా? నువ్వు రూమ్లో తనని బెదిరించినప్పుడే ఆఫీస్ కాల్ మాట్లాడుతూ నేను అలానే వచ్చాను. లాస్య ఏడుపులు నీ మాటలు నాకు అన్నీ స్పష్టంగా వినిపించాయి. అసలు అబద్ధం, అంతా అబద్ధం. నేను నేనేం నా కూతుర్ని బెదిరించలేదే. నాకు తెలుసు ముసలోడా, నువ్వు ఇలానే ఏమీ తెలియనట్టు నాటకాలు ఆడతావని. అందుకే ఆ రోజు ఎవరు చూడకుండా విండో దగ్గర నుంచే వీడియో తీశాను అని తన రికార్డ్ చేసిన వీడియో అందరికీ చూపిస్తూ మహా ముందుకు వచ్చి, చూడండి మీ ఫ్రెండ్ భాగోతం, ఇప్పుడు ఏమంటారు? మహా షాక్గా దేవా వైపు చూసి, ఏంటి దేవా ఇది? ఇదంతా నిజమేనా? లాస్య నీ కూతురు కాదా? దేవా ఏం మాట్లాడకుండా కోపంగా మండపం అంతా చూశాడు. తన మనుషులు మండపంలోని అక్కడక్కడ కూర్చుని కత్తులు పట్టుకునున్నారు. దేవా చూపులు అర్థం చేసుకుని ఎవరికీ డౌట్ రాకుండా మహా ఫ్యామిలీని రౌండప్ చేశారు. అవును, అదంతా నిజమే. లాస్య నా కూతురు కాదు, ఒక అనాథ. పెళ్లి టైంకి ఎవరినో ప్రేమించి ప్రేమిస్తుంది అంటే బెదిరించక ఏం చేయాలి? అందుకే తనతో అలా మాట్లాడాను. నాకు తెలుసు తప్పు నీదైనా ఒప్పుకోవని. అసలు రూమ్లో నీ కూతురు పెళ్లి చేసింది నేనే. అంతేకాదు లాస్య అనాథ కాదు, తన తల్లిదండ్రులు ఎవరో మరి కాసేపట్లో తెలుస్తుంది. దేవా కోపంగా ముందుకొచ్చి అదరు నుదుటిన గన్ గన్ గురిపెట్టాడు. మహాతో పాటుగా ఫ్యామిలీ అంతా షాక్గా చూశారు. ఎప్పుడొచ్చాడో తెలియదు కానీ దేవా భుజంపై చెయ్యి వేశాడు ఆర్కే. తొందరపడకు నన్ను, నా తమ్ముణ్ణి చంపే ముందు ఒకసారి నీతో చాలా మాట్లాడాలి అన్నాడు ఆర్కే. దేవా కోపంగా వెనక్కి తిరిగి, ఏంటి ఇప్పుడు నువ్వేం సోది చెప్తావు? సోది కాదు, నీకు తెలిసిన ఇద్దరు మనుషుల్ని తీసుకుని వచ్చాను, ఒకసారి చూస్తావా? ఏంటి? ఎవరు నాకు తెలిసిన వాళ్ళు. అసలే నేను వేసిన ప్లాన్ ఫ్లాప్ అయిందని ఇప్పటి వరకు మీ తమ్ముడు చేసిన నాటకం చాలు, నువ్వు మళ్ళీ కొత్తగా మొదలు పెట్టుకో. ఇప్పుడు నా టైం, ఎవరి ప్రాణాలతో ఉండడానికి వీలేదు. ఆర్కే నవ్వుతూ, సరే నన్ను మా తమ్ముడిని చంపేద్దు కానీ ముందు నేను చెప్పేది విను. మూర్తి, లోపలికి వాళ్ళని తీసుకురా. ఆర్కే మాటకి మూర్తి దేవాంశ్ని సావిత్రిని లోపలికి తీసుకుని వచ్చాడు. సావిత్రిని చూడగానే దేవాకి నోట మాట రాలేదు. చేతిలో ఉన్న గన్ అలానే వదిలేశాడు. సావిత్రి దేవాన్ని చూడగానే ఎక్కలేని బాధ, కోపం రెండూ తన్నుకొచ్చాయి. దేవాంశ్ దేవా వైపు ఆర్కే వైపు మార్చి మార్చి చూస్తున్నాడు. రా దేవాంశ్, నీకు చెప్పాను కదా, నీకు తెలియని నిజం ఇన్ని రోజులు మీ అమ్మగారు నీ దగ్గర దాచిన విషయం ఏంటో చెప్తానని. నీ ఎదురుగా షాక్గా నిలబడి మీ అమ్మ వైపు చూస్తున్నాడు కదా, అతనే మీ నాన్న దేవా. దేవాంశ్ షాక్గా చూశాడు. నువ్వు కూడా షాక్ అయితే ఎలా దేవాంశ్, కావాలంటే మీ అమ్మగారిని అడుగు. సావిత్రి కోపంగా దేవా దగ్గరకొచ్చి చాచిపెట్టి చంపపై ఇచ్చింది. మహాదేవ్తో సహా అందరూ షాక్గా చూస్తున్నారు. జరుగుతుంది ఎవరికి ఏం అర్థం కావటం లేదు. ఛీ, నీలాంటి వాడినా నేను పెళ్లి చేసుకుంది.
సావిత్రి అన్నాడు. ఆపు, నీ నోటి నుంచి ఆ పేరు రావటానికి వీలేదు. ఇలా ఎంతమందిని మోసం చేస్తావు? నన్ను మోసం చేసింది సరిపోలేదా? చివరికి కన్న కొడుకు కూడా నీకు గుర్తుకు రాలేదా? ఇంత మోసమా? డబ్బు కోసం ఎంత నీచానికి దిగజారుతావా? ఇప్పుడు అర్థమైందా దేవాంశ్, మీ అమ్మ నిన్ను చెంప మీద కొట్టి ఎందుకు పట్టుదలగా మా ఇంటికి తీసుకుని వచ్చిందో నీకు నిజాలు తెలియాలని. మీ నాన్న యాక్సిడెంట్లో చనిపోలేదు, చనిపోయినట్టు మీ అమ్మని నిన్ను నమ్మించాడు. దేవాంశ్ ఏం మాట్లాడలేదు. ఆర్కే మాటలు వింటూ తన తండ్రి వైపే చూశాడు. దేవా సావిత్రి వెనక ఉన్న దేవాంశ్ని చూశాడు. అతని కుడి చెంప మీద ఉన్న పుట్టుమచ్చ చూడగానే అర్థమైంది ఆ ఆరడుగుల మనిషి తన కొడుకుని. కొడుకుని చూడగానే దేవాకి నోట మాట రాలేదు. తప్పు చేశాను, మిమ్మల్ని పెళ్లి చేసుకుని నిజంగానే తప్పు చేశాను అని మహాదేవ్ వైపు చూసి, ఈయన మీరు అనుకున్నంత మంచివాడు కాదన్నయ్య. డబ్బు కోసం నన్ను నా కొడుకుని వదిలేసి ఈ ఊరొచ్చాడు. మీతో స్నేహం చేసి మీ చెల్లిని పెళ్లి చేసుకోవాలని చూశాడు. చివరికి మీ అమ్మని చంపి మీ భార్యకి యాక్సిడెంట్ చేసింది కూడా వీడే. కావాలంటే వీల్ చైర్లో కూర్చున్న ఎంతగానో బాధపడుతున్న సుహాన్ అడగండి. అన్నయ్య యాక్సిడెంట్ చేసింది ఎవరో తనే చెప్తుంది. మీ చెల్లెలు ఆమని అశోక్ని ప్రేమిస్తుంది. మీకంటే ముందుగా ఈ దేవాకి తెలుసు. కానీ ఆస్తి కోసం ఈ ఇంటి అల్లుడు అవ్వాలని చూశాడు, కానీ జరగలేదు. అందుకే మళ్ళీ ఈ ఇంటికి వచ్చి డబ్బు కోసం ఇంత నాటకం ఆడి స్నేహం పేరుతో మిమ్మల్ని నమ్మించాలని చూశాడు. నేను చెప్పిన మాటలు మీరు నమ్ముతారో లేదో కూడా నాకు తెలియదు, కానీ మళ్ళీ వాడి మాయ మాటలు నమ్మి మీరు మోసపోకండి అంటూ చేతులు జోడించి జగదీష్ గారి దగ్గరకు వచ్చి, ఆ నీచుడు మీ కుటుంబానికి ఎంతగానో అన్యాయం చేశాడు. మీ భార్యని కూడా మీకు దూరం చేశాడు. ఆ రాక్షసుడి తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, నన్ను క్షమించండి బాబాయ్ అంది. చిచి, వాడు చేసిన తప్పుకి నువ్వు క్షమాపణ అడగడం ఏంటమ్మా? వాడి కారణంగా నువ్వే ఎక్కువ బాధపడ్డావు. భర్త తోడు లేకుండా కొడుకుని చూసుకుంటూ ఇన్ని రోజులు నువ్వు ఎంత నరకం చూసావో వాడి కోసం నువ్వు కన్నీరు కార్చకమ్మా అన్నాడు. దేవాంశ్ అడుగులో అడుగు వేసుకుంటూ, మీరు నా తండ్రా? అవును, నేనే మీ నాన్నకే. అయితే ఏంటి అన్నట్టు ఉంది దేవా చూపు. ఇలాంటి వాడి కోసమా అమ్మా నువ్వు ఇన్ని రోజులు బాధపడింది? సావిత్రి ఏడుస్తూ చూస్తుంది. ఇప్పుడు నాకు బాగా అర్థమైంది మా, నువ్వు ఆర్కేతో ఎందుకు చేతులు కలిపావో. మండపంలోనే నువ్వు నన్ను చాచిపెట్టి కొట్టి ఈ దుర్మార్గుడు చేసిన తప్పులు చెబితే నేను భానుని సంతోషంగా ఆర్కేకి ఇచ్చేవాణ్ణి. ఎందుకమ్మా ఇంకా ఏడుస్తున్నావు? ఏడిస్తే గీడిస్తే నా కోసం నువ్వు, నీకోసం నేను ఏడవాలి, అంతేకాని ఇంకెవరి కోసం ఏడవకు. బాధగా తల్లిని దగ్గరికి తీసుకుని సావిత్రి చెంపలపైన కన్నీరు తుడిచాడు. ఇదంతా చూసిన మహాదేవ్కి నోట మాట కాదు కదా, అతనిలో చలనం కూడా లేదు. ఎలా నిలబడి ఉన్నాడో ఒక్కసారిగా స్తంభానికి జారబడి దేవా వైపు చూశాడు. తండ్రి పరిస్థితి అర్థం చేసుకున్న ఆర్కే, ఇప్పటికైనా నిజం నమ్మండి నాన్న, మీరు ఇంకా వీడిని నమ్మితే నష్టపోయేది మీరే. మహా ఏం మాట్లాడలేదు, మౌనంగా ఆర్కే వైపు చూశాడు. అతని చెంప మీద చుక్క, నుదుటిన పెళ్లిబొట్టు, వంటి వంటి మీద అక్కడక్కడ గాయాలు చూడగానే మహాదేవికి అనుమానం వచ్చింది. తండ్రి చూపులు అర్థం చేసుకోలేనంత పసివాడైతే కాదు ఆర్కే. మూర్తి, ఆర్కే ఎందుకు పిలిచాడో మూర్తికి బాగా తెలుసు. గబగబా బయటికెళ్ళి కాసేపటికి లోపలికొచ్చాడు. అతని వెనకే ఆమని, అశోక్, భరత్ ముగ్గురు వచ్చారు. అందరూ షాక్గా చూశారు ఆమని అశోక్ వైపు. కుటుంబాన్ని చూస్తున్న ఆమనికి మాటలు కరువయ్యాయి. సుహా యామిని వైపు చూసి కన్నీరు కార్చింది. అక్క అంటూ యామిని ఆమనిని అల్లుకుపోయింది. మహాకి మాటలు రావటం లేదు. అశోక్ దేవా వైపు చూడగానే ఎక్కడలేని కోపం వచ్చింది. ఈలోపు ఆర్కే తన భార్య చేతిని పట్టుకుని లోపలికొచ్చాడు. అందరికీ షాకుల మీద షాకులు తగలడంతో ఎవరికీ నోట మాట రాలేదు. నువ్వు కూడా మీ తమ్ముళ్ళానే ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా? అవును, మీకు మాటిచ్చాను కదా మేనకోడల్ని ఈ ఇంటికి కోడలుగా తీసుకొస్తానని. మహా ఆమని వైపు చూశాడు. ఆమని కంటి నిండా నీళ్లతో తన అన్నయ్య వైపే చూసింది. ఎవరికీ మాటలు రావడం లేదు. అందరూ సైలెంట్గానే ఉన్నారు. ఏం జరుగుతుందా అని. చాలా సంవత్సరాల తర్వాత చెల్లిని చూడడమే అతనికి ఏదో తెలియని కోపం. అది ఏంటి అన్నది కూడా అతనికే తెలియటం లేదు. ఆమని అడుగులో అడుగు వేసుకుంటూ మహా దగ్గరకు వచ్చింది. నేను అశోక్ని ఎందుకు పెళ్లి చేసుకున్నానో తెలుసా అన్నయ్య? అసలు తను ప్రేమించడానికి కారణం ఎవరో తెలుసా? నీ ప్రాణ స్నేహితుడు దేవా అన్నయ్య. ఆ మాటకి అందరూ షాక్ ఆమని వైపే చూశారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.